F B I, Federal Bureau of Investigation, United States Security Exchange Commission, పెద్ద పెద్ద పేర్లు అంతర్జాతి స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎదిగిపోయాడనే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయం మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో పేపర్లలో వస్తా ఉన్న విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీ అనే వ్యక్తిని మూడు సార్లు కలిశాడు. Last meeting September twenty eighth. మేము అడిగే ఒకటే పాయింట్, ఈ మూడు మీటింగుల్లో ఏమి జరిగింది, మీరు ఏం మాట్లాడుకున్నారు? చంద్రబాబు నాయుడు కూడా కలుస్తారు. మొన్న టాటా సన్స్ చైర్మన్ కలిశారు, రిలయన్స్ చైర్మన్ కలిశారు, అదానీ గ్రూప్ చైర్మన్ కూడా కలిసినారు. కానీ ప్రతి మీటింగ్లో ప్రతి మీటింగ్లో ప్రెస్ రిలీజ్ వచ్చి ఫోటోలు వచ్చాయి, ఏం మాట్లాడామని చెప్పారు, ఏ ప్రాజెక్టుల గురించి మేము డిస్కస్ చేసామనే విషయం ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా రిలీజ్ చేసి, ఆ మీటింగుల్లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు, కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు. ఎవ్వరు లేకుండా, ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరు ఏం మాట్లాడారు? మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైపులో పరిగిచ్చింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నాం. మీ డిస్కషన్లో రెండు రూపాయలు నలభై ఎనిమిది పైసలు కాదు, ఇంకో మూడు వేల కోట్లు ఇరా నాయనా నాకు, నాలుగు వేలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు నువ్వు చేసుకో, నాకేం ఇబ్బంది లేదని ఏమన్నా మీరు అందరూ మీరు చెప్పారా అని మేము అడుగుతున్నాం. నిజంగా తప్పు చేయకపోయి ఉంటే మా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మా నెల్లూరు Ponnavolu Sudhakar Reddy hot shot lawyer America పంపి పో, అమెరికాలో కేసేస్తున్నారు కదా, కేసులో వాదించు, నా పేరు పొరపాటును పెట్టారని చెప్పు, చెప్పవయ్యా చెప్పు, పోయి నీ నిజాయితీని నువ్వు నిరూపించుకో. సెకీకి సోలార్ ఎక్స్చేంజ్ కమిషన్ కి జరిగిన ఒప్పందంలో అదాని గౌతమ్ అదాని అసలు ఎందుకు వచ్చాడు, మీరు ఎందుకు గెలవాలి, మీకేం పని ఆయనతో? మీరు సెకీతో కదా మాట్లాడాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో. యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు, ఎఫ్బిఐ చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, వెయ్యిన్ని రెండు వందల యాభై వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అది నీకు చిన్న అమౌంట్ కావచ్చు, ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద. మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు. సెంటర్లో ఉండే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి పయ్యావుల కేశవ్ గారు పోయి లెటర్ ఇచ్చేసి వచ్చారు. అయ్యా దీంట్లో తప్పులున్నాయి, ఇది తప్పు, ఎక్కువ రేటుకు కొంటున్నారు, దయచేసి దీన్ని ఆపండి అని రిక్వెస్ట్ చేశాం. ఇక్కడిచ్చాం, ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ఇచ్చాడు పయ్యావుల కేశవ్. అక్కడ కూడా స్పందన లేకపోతే పయ్యావుల కేశవ్ గారు మా మంత్రి ఈరోజు హైకోర్టులో వెళ్ళి కేసేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు హైకోర్టులో చెప్పాం, ఇది లంచాల కుంపటి. తొమ్మిది వేల మెగావాట్లకి one thousand seven hundred and fifty crores, okay అంతే కదా, తొమ్మిది వేల మెగావాట్లు. మిగతా వాళ్ళ సంగతి ఏంటయ్యా? నువ్వు చేసిన పీపీఎల్లో మిగతా వాళ్ళు ఎంతెంత లంచాలు ఇచ్చారని మేము అడుగుతున్నాం. వాళ్ళ దగ్గర వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లు తీసుకున్నావు, గ్రీన్ కోక్ ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? అరబిందోకి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? ఇండో సోలార్కి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? షిర్ది సాయికి ఇచ్చావు, వాళ్ళెంత ఇచ్చారు? ఇంకా ఏఎం గ్రీన్ ఎనర్జీ, ఆస్థా గ్రీన్, వీళ్ళందరికీ పీపీఎల్ చేస్తున్నాం. వాళ్ళ దగ్గర ఎంత లంచం తీసుకున్నాం అనే విషయం బయటికి రావాలి, తీయాలి. ఒకటి దగ్గర తీసుకున్నాడు మిగతా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ అదానీ దగ్గర తీసుకున్నాడంటే నేను మేము ఒప్పుకోము. సోలారు ప్రతి పీపీఎల్లో లంచాలు తీసుకున్నారనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇది వాస్తవం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని మీద పూర్తి ఎంక్వైరీ ఉండాలి. ఈ పీపీఎల్ మీద మా అంచనాల ప్రకారం ఇరవై వేల కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డికి ముట్టింది. ఎందుకంటే ఇది తొమ్మిది వేల మెగావాట్లే, మిగతా ప్రాజెక్టులు దానికన్నా పదింత సైజులో ఉన్నాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అవి చిన్న ప్రాజెక్టులు కాదు, అవి చిన్న ప్రాజెక్టులు కాదు, అవన్నీ కూడా లంచాలు ముట్టినాయి అనే విషయం అందరూ గుర్తుంచుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నా. మన రాష్ట్ర ప్రజల సొమ్మయ్యా ముప్పై వేల కోట్లు పోలవరం అయిపోద్దయ్యా, పోలవరం అయిపోద్దయ్యా. ఇప్పుడు అర్థమైందా మీకు పోలవరం లాంటి ప్రాజెక్టులు ఎందుకు ఆగినాయో? మనం తిని మేసేదానికే సరిపోయా, మనం తిని మేసేదానికి సరిపోతే ఇంకా రాష్ట్రం కోసం ఏందయ్యా వీళ్ళు ఖర్చు పెట్టేది? ఇంకో రెడ్డి గారు ఉన్నారు, పెద్దరెడ్డి, సివి నాగార్జున రెడ్డి.
ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ట్రిబ్యునల్ ఆయనే సంతకం పెట్టింది. ఈ రోజు సివి నాగార్జున రెడ్డిని మేము అడుగుతున్నాం, మీరు ఒక జస్టిస్ గా చేశారు, ఒక హైకోర్టుకి జస్టిస్ గా చేశారు, అపారమైన అనుభవం ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎలా సంతకం పెట్టావు? How did you sign? ఎలా సంతకం పెట్టావని మేము అడుగుతున్నాం. అంత అపారమైన నాలెడ్జ్ ఉన్నది మీ మీద మాకు చాలా గౌరవం. ఈ రోజు ఇంత జరిగిన తర్వాత justice retired justice C V Nagarjuna Reddy ఎందుకు గమ్ముగా ఉన్నాడు అని మేము అడుగుతున్నాం. బయటికి రండి, జరిగిన వాస్తవాలు చెప్పండి. ఇది ఫస్ట్ టైం కాదు మీ మీద అభియోగం చేయడం. అరవై మంది ఎంపీలు మీ మీద ఇంపీచ్మెంట్ పెట్టారు లోక్సభలో. Don't forget that. Impeachment అంటే ఏంటి? ఒక జస్టిస్ గా ఇతను అర్హుడు కాదు అని పార్లమెంట్ లో పెట్టారు. గూగుల్ చేయండి, రాజ్యసభలో అరవై మంది ఎంపీలు ఇంపీచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు మేము అడుగుతున్నాం, అవన్నీ పక్కన పెడతాం, మీరు బయటకు వచ్చి ఏ విధంగా మీరు సంతకం పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, what were the reasons that మీరు ఒప్పుకుంది అంత రేటు అంటే almost two rupees forty four పైస్కి మీరు ఎందుకు ఒప్పుకున్నారు? When you pretty well knew గుజరాత్లో మిగతా స్టేట్స్లో తక్కువకు వచ్చిందని మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చిందనే విషయం. పదమూడు వేల వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లకి లంచం కోసం ఇదే నాగార్జున రెడ్డి రెండు నెలల ముందర ఆయన టర్మ్ అయిపోయినప్పుడు, ఆయన దిగిపోయినప్పుడు పదమూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన మీద వేసాడు. పదమూడు వేల కోట్లు అంటే వెయ్యి ఏడు వందల యాభై రూపాయల వెయ్యి ఏడు ఏడు వందల యాభై కోట్లకి లంచం తీసుకునే దానికి మేము పదమూడు వేల కోట్లు కట్టాలా? ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం.